Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క వాక్యాన్ని వినటానికి విచ్చేసిన ప్రజలందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. దయగలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, నీ పరిశుద్ధమైన ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు. నాయన, ఈ దినమున నీ వాక్యాన్ని పంచుకోవడానికి ప్రభువా, కొన్ని నిమిషాలు నీ వాక్యాన్ని ధ్యానించడానికి తండ్రి, మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి, దినాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమును చూడక ఎందరో గొప్పవారు, పెద్దవారు, ధనికులు తండ్రి కాలగర్భంలో కలిసినప్పటికీ మమ్మల్ని అందరూ మీరు సజీవులుగా కాచి కాపాడారు. అందును బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా, వాక్యాన్ని ధ్యానించుచుండగా నాయన, మానవ స్వరాన్ని మరుగుపరిచి మీ దైవికమైన స్వరముతో నాతో, మాతో ప్రభువా, ఎంతమంది అయితే ప్రభు వీక్షిస్తున్నారు, ప్రతి ఒక్కరితో సూటిగా తేటగా మాట్లాడి మా ప్రాణాత్మ దేహాలను తెప్పరిల్ల చేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవుడి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈరోజు మన ధ్యానాంశంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 13వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 13వ వచనం ఒక వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. తదుపరి ఎఫెసీయులకు రాసిన పత్రిక అధ్యాయం 6 వచనము 13.
అందుచేతను
అందుచేతను మీరు ఆపద దినమందు వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
చదవబడిన వాక్య భాగము దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని వారులారా, ఈ వాక్య భాగాన్ని మనం ఆలోచన చేస్తే అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీలో ఉన్న సంఘానికి రాస్తున్న ఈ యొక్క లేఖ, ఈ యొక్క పత్రికలో 6వ అధ్యాయం 13వ వచనంలో ఆయన చెప్తున్న, అందుచేత మీరందరూ ఆపద దినాన్ని మీరు ఎరగాలి. ఈ లోకం మీదకి ఆపదలు రాబోతున్నాయి, ఎన్నో తెగుళ్ళు రాబోతున్నాయి, ఎన్నో అపాయాలు రాబోతున్నాయి, ఎంతో కీడు రాబోతా ఉంది, ఎంతో నష్టము కలగబోతా ఉంది, దేశం అంతా కూడా దోచుకొనబడబోతా ఉంది. అందుకే యిర్మీయా గ్రంథంలో అంటాడు, నా గుడారము నిమిషములో దోచుకొనబడబోతుంది అంటే. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, మనందరం ఆలోచన చేయాలి. అందుచేత మీరందరూ శక్తిమంతులగునట్లుగా ఆపద దినాన్ని మీరందరూ గ్రహించిన వారై దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని ధరించుకోవటానికి, మీరందరూ శక్తిమంతులు అవటానికి మీరు నిలబడాలి. హల్లెలూయా. అసలు ఏ విషయంలో నిలబడాలండి? మనం ఏ విషయంలో నిలబడాలి అంటే దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది, మీరు శక్తిమంతులగునట్లుగా నిలబడాలి. చాలా మంది నిలబడలేకపోతున్నారు, విశ్వాసంలో నిలబడలేకపోతున్నారు, ప్రార్థనలో నిలబడలేకపోతున్నారు, ఆత్మీయ జీవితంలో నిలబడలేకపోతున్నారు. అంత మాత్రమే కాకుండా అనేకమైన పర్యాయములు పరిశుద్ధతలో కూడా నిలబడలేకపోతా ఉన్నారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, మీరు ఆపద దినాన్ని ఎరగండి, సమస్తము నెరవేర్చిన వారిగా మీరందరూ శక్తిమంతులు అవునట్లుగా దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని మీరు ధరించుకోండి. ఈరోజు నువ్వు ఎందుకని పడిపోతున్నావు? ఈరోజు ఎందుకని నువ్వు కృంగిపోతున్నావు? ఎందుకని బలహీనత వచ్చినప్పుడు దేవుళ్ళు నిలబడలేకపోతున్నావు? ఎందుకని ఏదైనా ఒక అపాయం వచ్చినప్పుడు నువ్వు దేవుడి మార్గాన్ని విడిచిపెడుతున్నావు? ఒక్కసారి ఆలోచన చేయి. నీ కనులకు ఏదైతే వింపుగా ఉందో, నీ దృష్టి ఎదుట ఏదైతే నువ్వు పాపముగా ఉంచుకొని దాన్ని ప్రేమిస్తూ ఉన్నావో, దాన్ని నిమిషం మాత్రంలో దేవుడు ఒక్క దెబ్బతో తీసేయబోతున్నాను అంటే. యెహెజ్కేలుతో దేవుడు ఏమన్నాడు? ఇదిగో అతను భార్యని ఎంతగానో ప్రేమించాడు. ఆయన భార్య చక్కనదై సుందరి రూపవసి ఉండుట యెహెజ్కేలు చూసి దేవుడు పని నిర్లక్ష్యపరిచాడు. ఆ యెహెజ్కేలుతో అంటున్నాడు, నీ భార్యను ఒక్క దెబ్బతో చంపేస్తాను, నువ్వు దేవుడి పని చేయట్లే నువ్వు అనంగా యెహెజ్కేలు భయపడ్డాడు. అప్పుడు కూడా గ్రహించలేదు. ఆ మాట ఒకసారి ధ్యానం చేద్దాం చూడండి. యెహెజ్కేలు గ్రంథం 24వ అధ్యాయం 16వ వాక్యంలో ఉంటుంది ఆ మాట. ఒకసారి చదువుదామా? యెహెజ్కేలు గ్రంథం 24వ అధ్యాయం 16వ వచనం.
నరపుత్రుడా, నీ కన్నులకింపైన
నరపుత్రుడా, నీ కనులకు ఇంపైన దానిని నీ యొద్ద నుండి ఒక్క దెబ్బతో తీచివేయబోచున్నాను.
దానిని నీ యొద్ద నుండి ఒక్క దెబ్బతో తీసివేయబోచున్నాను. నీవు అంగలార్చవద్దు, ఏడవవద్దు, కన్నీరు విడవద్దు.
నువ్వు అంగలార్చవద్దు, నువ్వు వేడవద్దు, నువ్వు కన్నీరు విడవద్దు. హల్లెలూయా.
ఇది ఇజ్రాయేల్ అందరికీ దేవుడు ఒక పాఠాన్ని చెప్పడానికి యెహెజ్కేలు భార్యని దేవుడు చంపడం జరిగింది. నీ కనులకు ఇంపైనది అంటే దానికి అర్థం ఏంటంటే, ఆయన భార్య ఆయన కనులకి ఇంపుగా ఉంది. ఈ రోజు నీ జీవితంలో నీకు ఇంపుగా ఉన్నది ఏది? దేవుడి కంటే ఎక్కువగా నువ్వు దేన్ని ప్రేమిస్తున్నావు? దేవుడికి ఇవ్వాల్సిన స్థానాన్ని నువ్వు దేవునికి ఇవ్వగలుగుతున్నావా? ఒక్కసారి ఆలోచన చేద్దాం ప్రియమైన దేవుని వాళ్ళారా. ఈ రోజు నీ హృదయం ఏ స్థితిలో ఉంది? ఈ రోజు నువ్వు పడిపోవటానికి కారణం ఏంటి? భక్తిలో నిలబడకుండా, ప్రార్థనలో నిలబడకుండా, విశ్వాసంలో నిలబడకుండా, ఆత్మీయ జీవితంలో నిలబడకుండా, నువ్వు పరిశుద్ధతలో నిలబడకుండా పడిపోవటానికి కారణాలు ఏంటో నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అయితే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, మీరు పడకుండా శక్తిమంతులు ఉన్నట్లుగా మీరు నిలబడండి. హల్లెలూయా. ఆ యెహెజ్కేలు గ్రంథం 18వ వచనంలో అంటాడు. అప్పుడు దాకా యెహెజ్కేలుకి అర్థం కాదు, నా కనులకు ఇంపుగా ఉంది ఏదో అనుకుంటా ఉంటాడు. 18వ విషయంలో అర్థమైంది, ఓహో దేవుడు చంపింది నా భార్యనా. చదువునాను ఒకసారి 18వ వాక్యం.
ఉదయమందు జనులకు నేను ప్రకటించి తిని, సాయంత్రమున నా భార్య చనిపోగా.
ఉదయమందు జనులకు నేను ప్రకటించి తిని, సాయంత్రమున నా భార్య చనిపోగా. సరిపోద్ది. హల్లెలూయా. ఎవరు చనిపోయారంటే ఇప్పుడు ఆయన భార్య చనిపోయింది.
హల్లెలూయా. భార్య.
పైన వచ్చిన 16వ వచనంలో ఏమన్నాడు? యెహెజ్కేలు నరపుత్రుడా, నీ కనులకు ఇంపుగా ఉన్నదేదో దాన్ని నేను ఒక్క దెబ్బతో తీసేయబోతున్నాను. ప్రియమైన దేవుని వారులారా, ఎన్నిసార్లు దేవుడు నిన్ను హెచ్చరించాడు, దేవుడు ఎన్నిసార్లు నిన్ను గద్దించాడు, దేవుడు ఎన్నిసార్లు నిన్ను ఆయన మార్గంలో తిప్పుకోవాలని హెచ్చరిక జారీ చేశాడు. ఆయన మాట విని లోబడి ఆయన వైపు తిరిగావా? ఇంకా మొండివారిగా, మొండితనంతో, మొండి హృదయంతో మాట నిర్లక్ష్యం పెట్టేవారిగా ఉంటే హఠాత్తుగా నాశనం వస్తుంది. బైబిల్లో ఒక మాట ఉంది, ఎన్నిసార్లు గద్దించిన లోబడని వాడికట హఠాత్తుగా నాశనం వస్తుంది. కాబట్టి మనందరం ఒక విషయాన్ని ఆలోచన చేయాలి. నీ కనులకి ఏది ఇంపుగా ఉంది? ఈ రోజున చాలా మంది ఈ ఆన్లైన్లో ఎక్కువ ఉండిపోతున్నారు, ఆ గేమ్స్ దగ్గర ఉండిపోతున్నారు, ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అన్నింటిలో మీరు నిమగ్నం అయిపోతున్నారు. వారి కనులకు ఇంపుగా ఉందట. వారి దేవుడు చూడండి, ఈరోజు దేశం అంతా ఎంత బాధపడిపోతుంది. ఆపద వచ్చేసింది దేశం మీద, మనుషుల మీదకి వచ్చేసింది, నివాసాల్లోకి వచ్చేసింది, మనుషులకి మనుషులు శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా మారిపోయింది. చిన్న పిల్లలకు కూడా అపాయాలు వచ్చేస్తా ఉన్నాయి. మనం ఒక్క విషయం గ్రహించుకోవాలి ప్రియమైన దేవుడు. దేవుడు నిన్ను నన్ను మనందరినీ దేవుడు ప్రేమిస్తా ఉన్నాడు. ఆ ప్రేమను తెలుసుకొని ఆయనలో నిలబడాలి. శక్తిమంతులు అవటానికి నిలబడాలి, బలం పొందుకోవడానికి నిలబడాలి, ప్రార్థన చేయటానికి నిలబడాలి, దేవుని పక్షముగా నిలబడి మనం పోరాడే వారిగా ఉండాలి. అందుకే దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని మీరు ధరించుకోండి అంటున్నాడు.
అయితే ఎక్కడ ఏ విషయంలో నిలబడాలి నువ్వు అంటే, మోషేతో దేవుడు అంటాడు, మోషే 6 లక్షల కాలు బలం కలిగిన వారు నడిపించబోతున్నావు, వాళ్ళందరికీ నాయకుడిగా ఉండబోతున్నావు, వాళ్ళందరికీ నువ్వు దేవుడిగా ఉండబోతున్నావు. అంత అధికారం, అంత బలం, అంత శక్తి నీకు కావాలంటే నీవు నా సమీపాన ఉన్న బండ మీద నువ్వు నిలబడాలి. హల్లెలూయా. బండ మీద ఎప్పుడైతే నువ్వు నిలబడతావో అంతటి అధికారం నీకు వస్తుంది, అంతటి శక్తి నీకు వస్తుంది, అంతటి బలం వస్తుంది. నువ్వు ముందు బండ మీద నిలబడే అనుభవంలోనికి రావాలి. చూడండి, ఆ మాట చూద్దాం. నిర్గమకాండం 33వ అధ్యాయం, నిర్గమకాండం 33వ అధ్యాయము 21వ వచనం. నిర్గమకాండం.
మరియు
మరియు యెహోవా, ఇదిగో నా సమీపమున ఒక స్థలమున్నది, నీవు ఆ బండ మీద నిలవవలెను.
యెహోవా, ఇదిగో నా సమీపమున ఒక స్థలమున్నది, నీవు ఆ బండ మీద నిలువవలెను.
హల్లెలూయా. ఎక్కడ నిలవాలంటండి ప్రియమైన దేవుడు? ఎక్కడ నిలవాలి మనం? బండ మీద నిలవాలి. ఆ బండ ఎవరో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. వారందరిని వెంబడించిన బండ, నీడగా వెంబడించిన బండ, దాహము తీర్చిన బండ, వారికి ఆశ్రయాన్ని ఇచ్చిన బండ, హిస్కోతు అనే బండగా దేవుడు దాన్ని నిర్మించాడు. ఆ బండ ఎవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఈరోజు నీ నా జీవితంలో యేసుక్రీస్తులో నువ్వు నిలబడాలి. ఆ బండ మీద ఎప్పుడైతే నువ్వు నిలబడగలుగుతావో ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయగలడు. ఆపదను గ్రహించే గ్రహింపు నీకు దయచేయగలడు. ఖచ్చితంగా దేవుడి యొక్క సన్నిధి నీతో ఉంచుతాడు. ఆయన నడిపింపులో నిన్ను నడిపిస్తాడు దేవుడు. ఆయన బలపరచడానికి శక్తిమంతుడై ఉన్నాడు. అందుకే మోషే గారు అంటాడు, ఆయన ఎర్ర సముద్రాన్ని దాటుకొని వెళ్తున్నప్పుడు ప్రజలందరూ మోషేని పొగుడుతూ మోషేని ఘనపరుస్తుంటే మోషే అనే మాట ఏంటో తెలుసా? యెహోవాయే నా బలము. హల్లెలూయా. 15వ అధ్యాయం 2వ వచనంలో అంటాడు, ఏమంటాడంటే యెహోవాయే నా బలం. ఇప్పుడు ఆయన బలాన్ని ధరింపజేసింది ఎవరు? దేవుడే ధరింపజేశాడు. అయితే ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, మన కృంగుదల, బలహీనత ఎన్ని మనకు వచ్చినా కానీ దేవుడే మనకు బలాన్ని ధరింపజేయగలిగిన వాడు. నువ్వు నిలబడటానికి దేవుడు బలాన్ని ఇస్తాడు. నువ్వు నమ్మకంతో నిలబడితే చాలు, ధైర్యంతో నిలబడితే చాలు, దేవుడి పక్షం నిలబడితే చాలు, విజయం నీదే, గెలుపు నీదే. దేవుడు ఖచ్చితంగా నీ పక్షమున బలమైన కార్యాలు జరిగించగలడు. నీ ద్వారా అనేకులకు కూడా దేవుడు గొప్ప కార్యాన్ని దేవుడు చేయగలడు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళగా ఒక విషయాన్ని ఆలోచన చేయండి. ఎక్కడ నిలబడాలి అంటే మనం బండ మీద నిలబడాలి. హల్లెలూయా. రెండోదిగా మనం ఎక్కడ నిలబడాలి అంటే చూద్దాం చూడండి, మొదటి రాజుల గ్రంథం మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం మొదటి వచనం. మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం 1వ వచనం.
అంతటా గిలాదు
అంతటా గిలాదు కాపురస్తులు
తిష్బీయుడైన
సంబంధియును తిష్బీయుడైన ఏలియా అహాబునొద్దకు వచ్చి, అదిగోండి ఆ మాట అండర్లైన్ చేసుకోండి, ఎవరి సన్నిధిని నేను నిలబడి ఉన్నాను.
ఏలీయా అహాబునొద్దకు వచ్చి యెహోవా సన్నిధిని
హల్లెలూయా. ఇప్పుడు ఏలియా ఎక్కడ నిలబడి ఉన్నాడు? ఆయన అన్నా నేను ఎవరి సన్నిధిలో నిలబడి ఉన్నాను అని అహాబు దగ్గర ఒక సవాలు విసురుతున్నాడు. బయలు ప్రవక్తల దగ్గర, విగ్రహముల దగ్గర ధైర్యంగా నిలబడి ప్రసంగం చేయగలిగిన వాడు ఏలియా. ఆయన ఏమంటున్నాడంటే, ఎవరి సన్నిధిలో నేను నిలబడి ఉన్నాను, అహాబు, గిలాదు కాపరస్తులారా, గిలాదు సంబంధులారా, మీరందరూ గ్రహించండి, రాబోతున్న సంవత్సరములో మంచైనను వర్షమైనను ఈ భూమి మీదకి యెహోవా దయచేయుడు. హల్లెలూయా. దేవుని వాక్కండి. ఆ దినాల్లో వర్షం పడలేదు సంవత్సరం దాకా. సంవత్సరం దాకా వాళ్ళకి మంచు అంటే ఏంటో తెలియదు, వర్షం అంటే ఏంటో తెలియదు. కారణం ఏంటి? దేవుని సేవకుడు ఆయన సన్నిధిలో నిలబడి ఆయన చెప్పాడు, నేను ఆకాశాన్ని మూసివేయబోతున్నాను. ఒక్కసారి మనందరం ఆలోచన చేయాలి. మనం ఎవరి పక్షాన్ని ఎక్కడ నిలబడాలంటే రెండోదిగా దేవుని సన్నిధిలో నిలబడాలి. ఈరోజు ఎక్కడ నిలబడుతున్నావు నువ్వు? చాలా మంది ఎక్కడ నిలబడతారంటే లోకంలో నిలబడతారు, పాపం దగ్గర నిలబడతారు. పనివాడు కష్టము చేసి యజమానుడు డబ్బులు ఇచ్చేంత వరకు ఆ యజమానుడి కొరకు నిలబడి ఉంటాడు. పాపం పగలంతా కష్టపడి ఉంటాడు, ఆ జీతం కోసం ఎదురు చూస్తూ నిలబడతా ఉంటాడు. అదే నువ్వు ప్రభు సన్నిధిలో నిలబడి కనిపెట్టి ప్రార్థన చేస్తుంటే దేవుడు ఖచ్చితంగా నీ పట్ల కార్యం చేయడా? దేవుడు నిన్ను బలపరచడా? దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేయలేని స్థితిలో ఉన్నాడా? దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఇదిగో సహాయం వినుటకు నా చెవు మందగించలేదు, సహాయం చేయడానికి నా హస్తమేమి కొరచకాలేదు. కాబట్టి ఒకసారి నువ్వు ఆలోచన చేయాలి. నువ్వు మొట్టమొదటిగా మీరు శక్తి పొందుకోవడానికి నిలబడాలి. నువ్వు శక్తిహీనుడిగా, శక్తిహీనురాలుగా ఉండొద్దు. నీ బలహీనత నిన్నేం చేయలేదు. నీకున్న ఈ జబ్బు కానీ, నీకున్న రోగం కానీ, లేదా నీకున్న ఎటువంటి ఇబ్బంది అయినా అది నిన్ను కృంగదీయలేదు. బైబిల్లో ఒక మాట ఉంది, యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలాన్ని పొందుకుంటారు. అయితే నువ్వు దేవుని నమ్మిన దానివి, నమ్మిన వాడివైతే, యేసు ప్రభు రక్తాన్ని ఆశ్రయించిన వారైతే శక్తిమంతులు అవటానికి నిలబడాలి. హల్లెలూయా. రెండోదిగా ఎలా నిలబడాలంటే బండ మీద నిలబడాలి. క్రీస్తు అనే బండ మీద నువ్వు నిలబడితే ఖచ్చితంగా దేవుడు నీ పక్షమున కార్యము చేయగలడు. మూడోదిగా ఎక్కడ నిలబడాలంటే ఆయన సన్నిధిలో నువ్వు నిలబడాలి. రోడ్ల మీద కాదు, అక్కడ ఇక్కడ కాదు నువ్వు నిలబడాల్సింది. దేవుని సన్నిధిలో నేను నిలబడితే దేవుడు ఖచ్చితంగా నీ పట్ల నా పట్ల కార్యాలు జరిగిస్తాడు.
ప్రియమైన దేవుని వారలారా, అందుకే దావీదు అంటాడు, భక్తిహీనులతో నివసించుట కంటేను యెహోవా మందిరంలో ఒక్క దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టం. ఆయన సన్నిధిలో నీకు సంతోషం ఉందండి, శ్రేష్టమైన దీవెన ఉంది. నువ్వు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమాలు నీ వెంట వస్తాయి. అలాంటి దీవెనలు మనం పొందుకోవాలంటే ఖచ్చితంగా ఈ మూడు విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఒకటి, శక్తిమంతులు అవడానికి నిలబడండి. రెండోది, బండ మీద నిలబడండి, క్రీస్తు అనే బండ మీద. మూడోదిగా ఆయన సన్నిధిలో నిలబడితే దేవుడిచ్చే ఆశీర్వాదాలు, బలాన్ని పొందుకొని మనం ముందుకు సాగుతాం. దేవుడు అన్యాయస్తుడు కాదు. నిన్ను నన్ను మనందరినీ శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. ఈ ఆపద దినాల్లో కూడా దేవుడు అందరినీ కాపాడాలని మనందరం ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. చివరి ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువ, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇంతవరకు నాతో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. అయ్యా, విత్తబడిన వాక్యము తండ్రి ప్రతి ఒక్క హృదయాల్లో నీరు కట్టి ఫలింపును దయచేయి. అయ్యా, ఎంతమంది అయితే నాయన వాక్యాన్ని వింటున్నారు, ఎంతమంది అయితే చూస్తున్నారు ప్రభువ, వారి హృదయాల్లో కార్యాలు జరిగించండి. వాక్యం మీది నాయన, మేము మీ వారము తండ్రి. ఎంతమంది బలహీనులుగా ఉన్నారు, ఎంతమంది శక్తిహీనులుగా ఉన్నారు, ఎంతమంది నిలబడలేకుండా ఉన్నారు, వారితో మీరు మాట్లాడారని మేము నమ్ముచూ ఉన్నాం. నాయన, బిడ్డలందరూ శక్తిమంతులు అవటానికి, నిలబడటానికి ధైర్యాన్ని ఇవ్వండి తండ్రి. అయ్యా, ఇదిగో అందరూ నీ బండ మీద నిలబడటానికి కృపను దయచేయి. అయ్యా, అందరూ నీ సన్నిధిలో నిలబడటానికి సహాయమును దయచేయి. నాయన, చెప్పబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయాల్లో నీరు కట్టి ఫలింపు దయచేసి, ప్రతి కుటుంబంలో శాంతి, సమాధానం, భద్రత, క్షేమాన్ని మీరు దయచేయండి. ఈ ఆపద దినాల్లో ప్రభా సమస్తము నెరవేర్చిన వారిగా నాయన, అన్ని ఎరిగిన వారిగా, ఆపదను ఎరిగి ప్రభా శక్తిమంతులగునట్లు నిలబడే భాగ్యాన్ని నాకును మాకును ప్రభా, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకును మీరు దయచేయండి. నజరేయుడైన యేసు నామములో అడిగి వేడి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.